Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ఈ వారం ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండనుంది, వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి ఇత్యాది విషయాలను మనకు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అధో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం.
గురుగారు, ముందుగా మేషరాశి వారికి ఎలా ఉందో వివరిస్తారా?
మేషరాశి. మేషరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవిచంద్రులు, లాభంలో శని. ఈ సూర్యచంద్రులు దశమంలో ఉన్నప్పుడు జీవితం సౌఖ్యవంతంగా ఉంటుంది. అలాగే ఏకాదశంలో శని రావటం వల్ల చాలా రకాలుగా అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. సంపూర్ణ ఫలితాలు సాధిస్తారు. నమ్మకం పెట్టి పనిచేయండి. మీరు కోరుకుంటున్న ఫలితం వెంటనే వస్తుంది. ఆత్మవిశ్వాసం సదా లక్ష్యాన్ని చేరుస్తుంది. మనోబలంతో పనిచేస్తే విశేషమైన లాభాలుంటాయి. శాంతచిత్తంతో సంభాషించాలి. గౌరవప్రదంగా ఫలితం ఉంటుంది. ఆర్థికంగా ఖర్చు తగ్గించాలి. పొదుపు సూత్రాన్ని పాటిస్తూ బంగారు భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికల్ని రచించడం ద్వారా లాభంలో ఉన్నటువంటి శని మనకి యోగాన్ని ప్రసాదిస్తారు. శని యోగాన్ని ఇచ్చే క్రమంలో అనేక రకాలుగా అభివృద్ధి కనపడుతోంది. తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. సౌమ్య సంభాషణతో అదృష్టయోగాన్ని పొందాలి. కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఎదురైనా మొత్తం మీద కార్యము పూర్తి చేస్తారు. కార్య సాధనలో చాలా వరకు ఆనందం కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మీ నుండి కొంతవరకు మేలు కలుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి మీకు శక్తి లభిస్తుంది. మీ నుండి వాళ్ళకి మేలు, వాళ్ళ నుండి మీకు శక్తి. నాయకత్వ లక్షణాలతో గొప్ప అభివృద్ధి సొంతం చేసుకోండి. తగినంత బలం లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనిలో పురోగతి చాలా విశేషంగా ఉంటుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మేషరాశి వారు నవగ్రహ శ్లోకాలని చదువుకోవాలి.
గురుగారు, మేషరాశి వారు ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిదంటారు?
ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
గురుగారు, మేషరాశి వారు ఎలాంటి దానాలు చేస్తే మంచిది?
రెండవ రాశిలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. కందులు కొద్దిగా ఆ గ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి. వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ముఖ్యంగా మూడు గ్రహాలు, ఏ గ్రహాలు యోగిస్తే జీవితం అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో కేతువు. చాలా దివ్యభూయిష్టంగా చక్కగా ఉంది. దైవబలంతో ఉత్తమ స్థితి గోచరిస్తోంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. సకాలంలో పని ప్రారంభించండి. శాంత స్వభావంతో లక్ష్యాన్ని పూర్తి చేయండి. ఏకాగ్రత చాలా వరకు మేలు చేస్తుంది. చేస్తున్న పని మధ్యలో ఆపకుండా ఆ పని పూర్తి చేసి తర్వాత ఇంకో పని చేయండి. తెలియని ఆటంకాలకు గురికారాదు. సకాలంలో పనులు పూర్తి చేస్తే విశేషమైన ధనలాభం ఉంటుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అధికార లాభం సూచితం. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. ఇంట్లో వారి సూచనలు పాటించండి. బుద్ధిబలంతో మంచి జరుగుతుంది. బుద్ధిబలం తగ్గే అవకాశం ఉంది, ఎందుకంటే బుధుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి బుద్ధిబలం తగ్గకుండా చురుగ్గా ఆలోచించండి. అందరినీ నమ్మవద్దు. తన మన భేదంతో అభీష్ట సిద్ధికై ప్రయత్నించండి. అంటే ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, మనకి ఇబ్బంది కలిగించేవారెవరు, మనల్ని రక్షించేవారెవరు, ఈ విధమైనటువంటి ఊహ అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంపై దృష్టి సారించాలి.
వృషభ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిది?
వృషభ రాశి వారు నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, మరి వృషభ రాశి వారు ఎలాంటి దానాలు చేస్తే మంచిది?
నవధాన్యము నవగ్రహాల దగ్గర కొద్ది కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. ఎనిమిదిలో శుక్రుడు, ఆరులో రాహువు. ఈ రెండు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తాయి.
ఈ వ్యతిరేక గ్రహాలు ఆలోచనల్లో ఇబ్బందులు కలిగిస్తాయి. కాబట్టి ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచాలి. ఏకాగ్రతతో పనిచేయండి. ఉద్యోగంలో విఘ్నాలుంటాయి, వాటిని సమన్వయంతో ఎదుర్కోవాలి. సమయస్ఫూర్తితో ధర్మబద్ధంగా వివరణ అవసరం. ప్రతిభతో సంభాషిస్తే సరిపోతుంది. ముందు వెనక బాగా ఆలోచించాలి. ఒక మెట్టు తగ్గైనా కార్యాలను పూర్తి చేసుకోవాలి. ఆవేశపడరాదు. మిత్రుల అండ లభిస్తుంది. ప్రశాంత చిత్తంతో పనిచేయండి. లక్ష్యం ఆటంకం లేకుండా పూర్తవుతుంది. మీరు ప్రశాంత చిత్తంతో పనిచేసినప్పుడు ఆటంకం లేకుండా మీ లక్ష్యం మీకు పూర్తవుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఈ అవసరాలకు ధనం లభించినా తెలియకుండా ఖర్చులు ఎదురు చూస్తూ కూర్చుంటాయి, వ్యయం పెరుగుతుంది. కాబట్టి మొహమాటం లేకుండా వ్యవహరిస్తూ ఖర్చులని తగ్గిస్తూ సంకోచించకుండా సున్నితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే రెండు గ్రహాలే యోగిస్తున్నా మనకు పెద్ద సమస్యేమీ రాదు. వివాదాలకు దూరంగా ఉండండి. అవగాహనతో పనిచేస్తే ఉత్తమ ఫలితాలు వస్తాయి. అందరినీ నమ్మరాదు. మోసం చేసేవారు ఉంటారు. మెళుకువగా ప్రవర్తిస్తే సరిపోతుంది. ఉత్సాహాన్ని ప్రదర్శించండి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిది?
మిథున రాశి వారు నవగ్రహాలని ధ్యానం చేయాలి.
ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
నవగ్రహాలని దర్శించడం కూడా అవసరం.
వారు ఎలాంటి దానాలు చేయాలి?
మిథున రాశి వారు నవగ్రహ అనుగ్రహం కోసమై నవగ్రహాల దగ్గర కొద్ది కొద్దిగా నవధాన్యము ఆ గ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
తదుపరి రాశి కర్కాటక రాశి వారికి గురుగారు ఎలా ఉంది?
కర్కాటక రాశి ఐదు గ్రహాలు రక్షిస్తున్నాయి, బ్రహ్మాండంగా ఉంది. సప్తమంలో చంద్రుడు, లాభంలో కుజుడు, ఆరో రాశిలో బుధుడు, తొమ్మిదిలో గురువు, దశమంలో రాహువు. అనుకూల పరిస్థితులు చక్కగా గోచరిస్తున్నాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేష లాభాన్నిస్తాయి. క్రమంగా వృద్ధిని సాధించండి. ధైర్యంగా వ్యవహరిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. సావధాన చిత్తంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఈ యోగిస్తున్న ఐదు గ్రహాలు బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ప్రసాదిస్తాయి. వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. అనుకున్నది త్వరగా సాధిస్తారు. చంచలత్వం లేకుండా పనిచేస్తే గొప్ప భవిష్యత్తు మీ సొంతమవుతుంది. న్యాయబద్ధంగా నిజాయితీగా పనిచేయటం ద్వారా త్వరగా విజయం వరిస్తుంది. అభివృద్ధికి అవసరమైన తెలివితేటలు ఇప్పుడు కలుగుతాయి. నిరంతర సాధన ముందుకు నడిపిస్తుంది. పలు మార్గాల్లో లక్ష్యాన్ని సాధించే వీలు కనపడుతోంది. బంధుమిత్రుల ప్రశంసలుంటాయి. వారం మధ్యలో ఆనందించే విషయం ఉంటుంది. మిత్రభావంతో ముందుకు సాగటం ద్వారా యోగిస్తున్నటువంటి గ్రహాల యొక్క అనుగ్రహం పరిపూర్ణతనిస్తుంది.
వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశివారు ఇష్టదైవాన్ని స్మరిస్తే సరిపోతుంది.
కర్కాటక రాశి వారు మరి ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిది?
ఇష్టదైవాన్ని ధ్యానం చేయండి.
వారు ఏ దానాలు చేయాలంటారు గురుగారు?
అధిక గ్రహాలు యోగిస్తున్న కారణం చేత దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఎలా ఉంది?
సింహరాశి సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరో రాశిలో రవిచంద్రుడు, తృతీయంలో కేతువు. చాలా అద్భుతమైనటువంటి శుభయోగం ఇది. ఆరో రాశిలో యోగిస్తున్నప్పుడు బలము చక్కగా ఉంటుంది సింహరాశికి. ఉద్యోగ ఫలితం ఉత్తమంగా ఉంటుంది. అభీష్ట సిద్ధి చాలా చక్కగా ఉంది. మంచి భావనలతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఆలస్యం లేకుండా సకాలంలో శ్రద్ధగా పనిచేయండి. కావలసినంత సత్ఫలితాలు వస్తాయి. ప్రతిభతో పెద్దలను మెప్పించాలి. వ్యాపారంలో మిశ్రమంగా ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేసి లాభాలను గడించాలి. కొన్ని దుర్భర పరిస్థితులు గోచరిస్తున్నాయి. ధైర్యంగా ఆ ఎదురయ్యేటటువంటి దుర్భరమైన పరిస్థితులను అర్థం చేసుకొని సమస్యలు పెరగకుండా పరిష్కరించాలి. మిత్రుల సహాయం అవసరం. నిరంతరమైన కృషితో, నిరంతరమైన జ్ఞాన సంబంధమైన భావనలతో ముందుకెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది. మొహమాటంతో సమస్యలు రానియవద్దు. సౌమ్యంగా సంభాషించడం అవసరం. ఆవేశానికి గురికారాదు. శాంత భావనతో మౌనంగా ముందుకు సాగితే అన్నీ అవే సర్దుకొని వారాంతానికి మీరు యొక్క మీ యొక్క కృషి ఫలిస్తుంది. ఆర్థికంగా జాగ్రత్త వహించండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
సింహరాశి వారు కుజశ్లోకం చదువుకోవటం ద్వారా ఆవేశం తొలగుతుంది.
మరి సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సింహరాశి వారు కుజగ్రహ దోష నివారణకై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శిస్తే మేలు కలుగుతుంది.
ఇక సింహరాశి వారు ఎలాంటి దానాలు చేయాలంటారు గురుగారు?
అలాగే సింహరాశి వారు కుజప్రీతిగా కొద్దిగా కందులు తీసుకొని ఒక ఏడు గింజలు ఆ కుజగ్రహం పాదాల వద్ద ఉంచి మూడు ప్రదక్షిణాలు కానీ ఏడు ప్రదక్షిణాలు కానీ చేసి నమస్కారం చేయండి.
గురుగారు, తదుపరి రాశి కన్యారాశి వారికి ఎలా ఉందంటారు?
కన్యారాశి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. నాలుగులో బుధుడు, ఏడులో గురువు, ఐదులో శుక్రుడు, ఆరులో శని. వ్యాపారంలో విశేషమైన లాభం కన్యారాశి వారికి గోచరిస్తోంది. కాలానుగుణంగా పనిచేసి అధిక లాభాల్ని పొందాలి. ఏదైనా పని రెండు విధాలు. ఆలోచన ప్రకారంగా ఒక ప్రణాళికల్ని నిర్మించుకోవటం ప్రప్రథమంగా చేయవలసినటువంటి పని. తర్వాత ఆ ఆలోచనల్ని కార్యరూపంలోకి తీసుకురావటం రెండవ పని. ఒకటి భౌతికమైన పని, రెండవది మానసికంగా పని. అంటే ముందు చేయవలసింది మానసికమైన పని. ఈ మానసిక పనిలో బుధుడు బాగా సహకరిస్తారు, దేవగురువైన గురువు బాగా సహకరిస్తారు. కాబట్టి ఇక్కడ మనకు చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి. ఏమాత్రం నిరాశ చెందకుండా, ఇబ్బందులు లేకుండా పని ప్రారంభించండి.
ప్రతిభతో అద్భుతమైనటువంటి శుభ ఫలితం లభిస్తుంది. పలు మార్గాల్లో పైకి రావటానికి ఈ బుధ గురు శుక్రుల యొక్క అనుగ్రహం చాలా వరకు రక్షిస్తోంది. కావలసినంత అవకాశాలున్నాయి. ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ఏమాత్రం నిరాశ చెందకుండా పనిచేయండి. నిరాశ చెందితే ఏమవుతుంది? ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఫలితం శూన్యమైపోతుంది. ఇష్టకార్యసిద్ధి లభిస్తుంది. చైతన్యంతో ప్రయత్నం చేయండి. కొన్ని విషయాల్లో పురోగతి త్వరగా లభిస్తుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని సంపాదించాలి. ధనలాభం అనుకూలంగా ఉంటుంది. అంటే ఒక ఉద్యోగి ఉన్నాడంటే వచ్చినంత ధనమే వస్తుంది, కానీ మన ప్రతిభని కూడా దానికి జోడిస్తే క్రమక్రమంగా ఉద్యోగంలో ఎదుగుదల, ఈ ప్రతిభకు తగ్గ ఫలితం ధన రూపంలో ఇంకా సమకూరుతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక విధంగా మనలో ఉన్నటువంటి ప్రజ్ఞ స్కిల్స్ రూపంలో బయటకు వచ్చి పదోన్నతులు రావటము, రెండు మూడు రకాలుగా ఆర్థిక సంపాదన కలిగి ఉండటం లాంటివి జరుగుతాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని సంపాదించండి. ధనలాభం అనుకూలంగా ఉంది. మీ కృషిని బట్టి విజయం ఉంటుంది. దానికి అనుగుణంగా భవిష్యత్తు లభిస్తుంది. కాబట్టి సాధన చాలా అవసరం. నిరంతర సాధనే విజయానికి కీలకం. ఏ పని చేస్తే మనకి ప్రతిభ వస్తుందో అటువంటి ప్రయత్నాలు చేసి ప్రతిభను నిరూపించాలి. వారాంతానికి అభీష్టాలు నెరవేరుతాయి. నాలుగు గ్రహాలు యోగిస్తున్నప్పుడు చక్కని బంగారు భవిష్యత్తు ఏర్పరచుకోవటానికి కాలము అన్ని విధాల ధర్మ మార్గంలో ముందుకెళ్ళటానికి సహకరిస్తుంది.
మరి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు సూర్యస్థుతి చేసినట్లయితే పంచమంలో ఉన్న సూర్యదోషం తొలగుతుంది.
ఇక కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిది గురుగారు?
సూర్యుణ్ణి ఉభయ సంధ్యలు అంటే ప్రాతకాలము సాయంకాలాల్లో సూర్యుణ్ణి దర్శించడం ద్వారా మీకు విశేషమైనటువంటి సూర్యానుగ్రహ సిద్ధి లభిస్తుంది.
ఇక కన్యా రాశి వారు ఎలాంటి దానాలు చేయాలి గురుగారు?
కన్యారాశి వారు సూర్యప్రీతిగా గోధుమ గింజలు ఏడు గింజలు తీసుకొని గోధుమలు సూర్యగ్రహం పాదాల దగ్గర పెట్టినట్టయితే సప్తాశ్వ రథమారూఢం అని శ్లోకంలో ఉన్న విధంగా స్వామివారి యొక్క అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది.
My doctor pain relief cream. ఇది నడుం, మోకాలు, భుజం వంటి అన్ని రకాల నొప్పుల నుండి తక్షణ మరియు దీర్ఘకాల ఉపశమనం కలిగిస్తుంది. ఘర్కా డాక్టర్, my doctor.
గురుగారు, తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి. తులారాశి వారికి కేవలం శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. ముఖ్య కార్యాలను శ్రద్ధతో ప్రారంభించండి. ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు కాబట్టి సంయమనాన్ని పాటిస్తూ తొందరపడకుండా ఆలోచనల్లో వేగం లేకుండా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోండి. అడుగడుగున ఆటంకాలుంటాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో సమస్య ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలు అమలు చేయాలి. గందరగోళ స్థితి ఉంటుంది. ఓర్పుతో ఆలోచిస్తే ఏ దోషమూ రాదు. నమ్మకంగా ముందుకు సాగాలి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఎందుకని గ్రహాలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, ఒక్క గ్రహమే యోగిస్తోంది. ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు ప్రతి విషయంలో కూడా మన ఓర్పు తగ్గిపోతూ ఉంటుంది. ఆవేశం లేకుండా విధులు నిర్వహించాలి. విధ్యుక్తమైనటువంటి ధర్మాలని చక్కగా అమలు చేయండి. సొంత నిర్ణయం కంటే ఆత్మీయులతో కూడి ఆత్మీయులతో కూడి తీసుకునేటటువంటి నిర్ణయాలు కలిసొస్తాయి. అంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆర్థిక నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారంలో తీవ్ర పరిస్థితులు సూచిస్తున్నాయి, అవి రాకుండా చూసుకోండి. బుద్ధి బలంతో లోపం ఎక్కడ వస్తుందో దాన్ని సరిచేయాలి. అంటే ఎక్కడా లోపం లేకుండా చూసుకోవడానికి బుద్ధిబలం అవసరం. లాభాలకే ప్రయత్నించాలి, వివాదాలకు అవకాశం ఇవ్వరాదు. మొహమాటం వల్ల కొత్త ఇబ్బందులు వస్తాయి. అలా ఇబ్బందులు లేకుండా చూసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి భవిష్యత్తు మీకు సొంతమవుతుంది.
వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
తులారాశివారు నవగ్రహ ధ్యానం చేయాలి.
ఏ ఆలయాన్ని దర్శిస్తే మంచిది?
నవగ్రహాలని ప్రత్యక్షంగా దర్శించండి.
ఇక తులారాశి వారు ఎలాంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యము కొద్దిగా ఆ నవగ్రహాల పాదాల చెంత ఉంచి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేయండి.
వృశ్చిక రాశి వారికి గురుగారు ఎలా ఉంది?
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడవ రాశిలో రవిచంద్ర శుక్రులు, రెండులో బుధుడు, పంచమంలో గురువు, ఆరో రాశిలో రాహువు. మంచి పనులకు శ్రీకారం చుట్టండి. శ్రేష్టమైన శుభకాలం నడుస్తోంది. అనేక విధాలుగా మేలు చేకూరుతుంది. ధర్మబద్ధంగా చేసే పనులు త్వరగా విజయాన్ని ప్రసాదిస్తాయి. ఉద్యోగ ఫలాలు అద్భుతంగా ఉంటాయి. అధికారుల ప్రోత్సాహం విశేషంగా ఉంటుంది. తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ మీరు అనుకున్నది మీరు సకాలంలో సాధించే అవకాశం ఉన్నది. ఆ దిశగా అడుగులు వేయాలి. వ్యాపారంలో మంచి ఫలితం ఉంటుంది. కొత్త ఆలోచన విధానంతో సృజనాత్మకంగా ముందుకు సాగాలి. ధనలాభం విశేషంగా ఉంటుంది. దగ్గర వారితో మంచి సత్సంబంధాలుంటాయి. జ్ఞానం వృద్ధి చెందుతుంది. గౌరవ పురస్కారాలుంటాయి. ఎటు చూచినా ఆనందప్రదంగా గోచరిస్తుంది. తగినంత ప్రయత్నం చేస్తే సరిపోతుంది.
వృశ్చిక రాశి వారు ఎలాంటి స్తోత్రాన్ని పఠిస్తే మంచిది గురుగారు?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
మరి వారు ఏ ఆలయాన్ని దర్శించాలి అంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
మరి వృశ్చిక రాశి వారు ఎలాంటి దానాలు చేయాలి గురుగారు?
గ్రహయోగం అద్భుతంగా ఉన్న కారణం చేత అనేక శుభాలు సమకూరుతున్నందువల్ల, దోషాలు లేనందువల్ల దానంతో పని లేదు.
ఇక ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురుగారు?
ధనుస్సు రాశి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఆరో రాశిలో కుజుడు, రెండులో శుక్రుడు, మూడులో శని, పదకొండులో కేతువు. ముఖ్య కార్యాల్లో త్వరగా పని పూర్తి చేయగల సామర్థ్యం ఏర్పడుతుంది. క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఒక క్రమ పద్ధతిలో లక్ష్యాలను సాధించే వీలు కలుగుతుంది. ఏలినాటి శని వదిలిపోయిన కారణం చేత శని భగవానుడి యొక్క అనుగ్రహం తృతీయ స్థానంలో దివ్యంగా ఉంటుంది. అవగాహనతో సంప్రదింపులు జరిపితే ఉద్యోగరీత్యా మంచి జరుగుతుంది. అధికారులతో అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాలలో తడబాటు లేకుండా స్పష్టతతో ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ఒత్తిడి కలిగించే పరిస్థితులకు దూరంగా ఉండండి. బుద్ధిబలంతో శాంతంగా సమస్యను పరిష్కరిస్తే సరిపోతుంది. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. సమయానుకూలంగా నిర్ణయం మార్చుకుంటూ అభివృద్ధిని సాధించండి. మీ నిజాయితీ సదా గౌరవాన్ని ఇస్తుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. కుటుంబపరంగా కలిసి వస్తుంది. ఉన్నత స్థితి గోచరిస్తోంది.
ఇక ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశివారు సూర్యనారాయణమూర్తిని ధ్యానించడం చాలా ఉత్తమం.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
రెండవ రాశిలో సూర్యుడున్నారు. సూర్యగ్రహాన్ని ప్రత్యక్షంగా ఉదయకాలంలో లేదా సాయంకాలంలో చూచి ఒక నమస్కారం చేయండి.
మరి వారు ఎలాంటి దానాలు చేయాలి గురుగారు?
ధనుస్సు రాశివారు సూర్యప్రీతిగా గోధుమలు ఏడు ధాన్యపు గింజల్ని తీసుకొని ఆ సూర్యగ్రహం పాదాల దగ్గరుంచి ఒక నమస్కారం చేయండి.
మకర రాశి వారికి ఎలా ఉంది గురుగారు ఈ వారం?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మ శుక్రచంద్ర యోగంతో పాటు దశమస్థ కేతు యోగం. శుక్రుడు చంద్రుడు వీరిరువురు శుభగ్రహాలు. అంటే ప్రశాంతంగా పనులు పూర్తి చేసుకునే వీలు కలుగుతుంది. శుభ ఫలితం ఆర్థికంగా చక్కగా లభిస్తుంది. ఎందుకని? శుక్రగ్రహం అనుకూలిస్తున్నందువల్ల. సరైన నిర్ణయంతో పని మొదలుపెట్టండి. అభీష్ట సిద్ధి త్వరగా కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగాలి. ఎందుకని? జన్మ సూర్యగ్రహ సంచారము ఆరోగ్యం పైన అధిక ప్రభావం చూపుతుంది కాబట్టి. చంద్రుడు బాగున్నాడు కనుక మనోబలంతో ఉద్యోగంలో పనిచేయండి. తోటివారి నుండి కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వారు అర్థం చేసుకొని మీకు సహకరించే వీలు కూడా కలుగుతుంది. మిత్రభావంతో ఎంతటి కార్యాన్నైనా సరే మీరు సాధించవచ్చు. కాబట్టి నిదానంగా మాట్లాడుతూ ఓర్పుతో సమస్యల్ని ఎదుర్కోవాలి. మేలు చేకూరుతుంది. వ్యాపారంలో కొంతవరకు అనుకున్న ఫలితం వస్తుంది. నిరాశ చెందకుండా చూడాలి. గ్రహాలు మూడే అనుకూలిస్తున్నప్పుడు నిరాశ ఎదురవుతూ ఉంటుంది ఒక్కోసారి. అందులో చంద్రుడు ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకని? చంద్రుడు యొక్క సహకారము కొద్ది రోజులే ఉంటుంది, కొద్ది రోజులు ఉండదన్నమాట. ఆయన రెండున్నర రోజులే ఒక రాశిలో ఉంటారు కాబట్టి వారారంభ చక్రంలో చంద్రగ్రహ సహకారం ఉన్నది. తర్వాత మళ్ళా ఆ సహకారం తగ్గుతుంది. ఎటొచ్చి శుక్రుడు కేతువు మాత్రమే సహకరిస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి విషయంలో నిదానం నిదానం నిదానం. అట్లాగానే మరీ ఎక్కువ నిదానం కాదు, తొందరపడకుండా శాంతంగా ఎంత నిదానం అవసరమో అంతే నిదానం కావాలి. నిరాశ చెందకుండా సకాలంలో మీ బాధ్యతలని చక్కగా పూర్తి చేయాలి. తగినంత ప్రతిఫలం లభిస్తుంది. వారం మధ్యలో కృషి ఫలిస్తుంది. బుద్ధిబలం అవసరం. ఇంట్లో వారితో ప్రేమగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది. అపార్థాలకు తావివ్వరాదు. శాంతంగా ఆలోచిస్తే లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు శివధ్యానం చేయాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది గురుగారు?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
మకర రాశి వారు ఎలాంటి దానాలు చేయాలంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేసినట్లయితే అన్ని విధాల చైతన్యం లభిస్తుంది.
కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురుగారు?
కుంభరాశి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో బుధుడు, ద్వితీయంలో గురువు, తృతీయంలో రాహువు. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. లాభంలో బుధుడున్నాడు కాబట్టి వ్యాపార యోగం చక్కగా ఉంటుంది. అలాగే అధిక లాభాలు సమకూరుతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. బుద్ధి బలంతో పనిచేస్తే ఉద్యోగంలో సమస్యలుండవు. చక్కని ప్రతిభతో పెద్దలు ప్రసన్నులవుతారు. స్థిర బుద్ధితో విఘ్నాలను అధిగమించండి. మధ్యలో కొంత ఊరట లభిస్తుంది. నిరంతర సాధనతో ఆర్థికంగా ఎదుగుతారు. ఖర్చు తగ్గించాలి. మొహమాటం లేకుండా సున్నితంగా కార్యాలను పూర్తి చేయండి. అవగాహనతో అదృష్టవంతులవుతారు. నిర్మలమైన మనస్సుతో మీరు తీసుకునే నిర్ణయాలు సదా ఉత్సాహాన్ని ఇస్తాయి. శక్తివంతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మనోబలం తగ్గకుండా పని యందు లక్ష్యాన్ని సాధించే వరకు దృష్టిలో పెట్టుకొని పూర్తి చేయండి. అంటే మనోబలం తగ్గకుండా పని చేయండి. బుద్ధిబలంతో ఆలోచిస్తే సమస్యకు సరైన పరిష్కారం లభిస్తుంది. వారాంతంలో శుభం జరుగుతుంది. ధర్మం గెలిపిస్తుంది, అధర్మం ఓడిపోతుంది. మీ ప్రత్యర్థుల యొక్క ఆ పగ కక్ష అన్నీ తొలగిపోతాయి. మిత్రులుగా మారతారు.
మరి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు ఈ వారంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామం చదువుకోవాలి.
కుంభరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది గురుగారు?
అలాగే విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించండి. అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా మనకు దగ్గరలో ఉన్నటువంటి విష్ణువాలయాలకి వెళ్ళాలి.
వారు ఎలాంటి దానాలు చేయాలి?
సూర్యచంద్ర దోషం ఉంది కాబట్టి కొద్దిగా బియ్యము, అలాగే కొద్దిగా గోధుమలు తీసుకొని చంద్రగ్రహం దగ్గర బియ్యము, సూర్యగ్రహం దగ్గర గోధుమలు పెట్టి నమస్కారం చేయండి.
ఇక చివరి రాశి మీనరాశి వారికి ఎలా ఉంది గురుగారు?
మీనరాశి నాలుగు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవి, చంద్ర, శుక్రుడు చక్కగా యోగిస్తున్నారు. తృతీయంలో కుజుడు. విశేష ధనలాభం, శుభలాభం అనేక రకాలుగా ఉంది. శుభం, లాభం ఈ రెండూ ఉన్నాయి. అంటే మంచి జరుగుతుంది, అందులో అభివృద్ధితో కూడినటువంటి ఎంతో కొంత మనకి లాభం కూడా జరుగుతుంది. ఉద్యోగంలో శుభాలున్నాయి, శ్రమ ఫలిస్తుంది. ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు ఈ ఇరువురు అనుకూలిస్తున్నప్పుడు ఉద్యోగ బలాలు బాగుంటాయి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. అలాగే లాభం కూడా కృషిని బట్టే ఉంటుంది. కాలం కలిసి వచ్చి సత్ఫలితాలు లభిస్తాయి. అధికార యోగం సూచితం. పదోన్నతులుంటాయి. శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. సానుకూల ఫలితాలున్నాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. దేనికి వెనకాడవద్దు. చైతన్యంతో లోతుగా ఆలోచించి సమిష్టి నిర్ణయంతో ముందుకు సాగండి. బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆశయం నెరవేరుతుంది. చక్కని వాక్చాతుర్యంతో మాట్లాడటం చాలా అవసరం. అలా మాట్లాడినట్టయితే అద్భుతమైన మేలు చేకూరుతుంది. ఆశయ సాధనలో అనేక విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా అనుకూలంగా ఉండే విధంగా ప్రయత్నం చేయండి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాన్ని పఠిస్తే మీనరాశి వారికి మంచి కలుగుతుంది?
మీనరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది గురుగారు?
దశమంలో బుధగ్రహముంది, విష్ణువుని దర్శించండి.
ఏ దానాలు చేయాలి అంటారు?
బుధప్రీతిగా కొద్దిగా పెసలు దానం చేస్తే వ్యాపారంలో కూడా విశేషమైనటువంటి మేలు చేకూరుతుంది.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చక్కగా వివరించేందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.